హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వచ్చేసి మినుంబేళ్ళతో బోండాలు వేస్తున్నాం ఫ్రెండ్స్. దానికి గాను ఇవి మినుములు వచ్చేసి ఫస్ట్ నానబెట్టేసి ఒక 5 గంటల తర్వాత వచ్చేసి వాటిని మిక్సీకి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మనం మిక్సీకి వేసినప్పుడు మెత్తగా వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం రెండు వేళ్ళ మధ్యలో దాన్ని ఇట్లా అంటే అవి కొంచెం గరుకు లేకుండా మెత్తగా అవుతుంది ఫ్రెండ్స్. అంతవరకు అలా చేసుకోవాలి. తర్వాత మిక్సీకి వేసిన దాన్ని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వాయిస్ రాలేదా? సో చూడండి ఫ్రెండ్స్, అలా వచ్చింది. సో తర్వాత వచ్చేసి ఆ పిండిని అంతటిని మొత్తం మిక్సీకి వేసిన అంతటిని పక్కన వేసినాము.
డిస్టర్బ్ చేస్తాను ఫ్రెండ్స్.
సో ఆ పిండిలోకి వచ్చేసి నేను కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డలు అన్నీ సన్నగా వేసినాం ఫ్రెండ్స్.
ఇవి ఉద్ది వడల పిండి. దీంట్లోకి వచ్చేసి పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసాము, కొత్తిమీర సన్నగా తరిగి వేసాము, కొంచెం ఆనియన్స్ సన్నగా వేసాము.
అన్నీ కట్ చేసి సన్నగా వేసి కొంచెం జీలకర్ర వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్ ఆ పిండిని అంతటిని.
ఇందులోకి జీలకర్ర, కొద్దిగా ఉప్పు, కొంచెం వంట సోడా యాడ్ చేసినాం ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
సో ఇప్పుడు ఆ పిండిని అంతటిని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, దాంతోకి అన్నీ వేసి.
చూడండి ఫ్రెండ్స్, బాగా కలుపుకొని ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని వడల్లాగా వేసుకోవాలి.
సో బాగా ఒక 5 మినిట్స్ లాగా అంతా దాంతోకి ఉప్పు, కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఆ పిండిలోకి.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయిపోయింది. దాంట్లోకి మనం వడపిండి అనేది కలిపినట్లు ఉంటుంది ఫ్రెండ్స్.
సో అలా మనకి కలిపేసి పక్కన పెట్టేసి ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి. సో ఇప్పుడు
ఇప్పుడు అందులోకి చిన్న చిన్న వంటల్లాగా మనం బోండాల్లాగా వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. సో ఆయిల్ అన్నీ బోండాలు వేసిన తర్వాత రెండు సైడ్లు మనకి రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. సో చూడండి ఫ్రెండ్స్, మనకి ఎలా వచ్చాయో బాగా అలా రెండు సైడ్లు వేయించి అలా రెడ్గా వచ్చేంత వరకు వేసుకోవాలి.
సో ఫైనల్గా ఉద్ది వడలు అనేవి ఇట్లా రెడీ అయినాయి ఫ్రెండ్స్. ప్లేట్లోకి వేసుకుంటున్నాను.
సో వాటిని పక్కన ప్లేట్లోకి పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్, రెండు సైడ్లు వేగినవి. చూడండి ఫ్రెండ్స్, ప్లేట్లోకి వేసినాము, టేస్ట్ చేస్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, అవి ఉద్దివేళ్ళతో చేసిన బోండాలు కదా ఫ్రెండ్స్, బాగా వచ్చినాయి.
సో టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎమ్మీగా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకైతేనేం పెద్దవాళ్ళకైతేనేం బాగా స్నాక్స్ ఐటెం లాగా యూజ్ చేయొచ్చు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you.
Super ఉన్నా ఫ్రెండ్స్.